Nellore నగరంలోని ట్రంక్ రోడ్లో గల స్వతంత్ర పార్క్ వద్ద పర్మనెంట్ ప్రాజెక్ట్ అయినటువంటి ఫ్రీ ఫుడ్ ఫ్రిడ్జ్ నందు గుమ్మిడాల స్వాతి గారి జయంతి సందర్భంగా వారి అక్క బావ గునిశెట్టి వాణి బాలానంద్ గారు వంద మందికి ఫుడ్ ని ప్రియదర్శిని క్లబ్ ఆధ్వర్యంలో అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో director MJF Ln Suvarna Seshadri, president Ln Gauripriya, secretary Ln P V S Lakshmipriya, treasurer Ln Sri Kalpana తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు ప్రియదర్శిని క్లబ్ నుంచి నేను సెక్రటరీ లక్ష్మీప్రియ అని మాట్లాడుతున్నాను. మా ప్రెసిడెంట్ గారు గౌరీ ప్రయాగ గారు, ట్రెజరర్ కల్పన గారు, ప్లస్ ఈ ఫ్రీ ఫుడ్ ఫ్రిడ్జ్ని మేము త్రీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నామండి. మా పాస్ట్ ప్రెసిడెంట్ ఎంజేఎఫ్ సువర్ణ గారు ఈ ఫ్రీ ఫుడ్ ఫ్రిడ్జ్ని స్టార్ట్ చేశారండి. ఇక్కడ మేము క్లాతింగ్ ప్లస్ ఫుడ్ సప్లై, అన్నదాన కార్యక్రమాలు చాలా విజయవంతంగా త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఈరోజు మాకు ఆ, గుమ్మిడాల స్వాతి గారి జయంతి సందర్భంగా వాళ్ళ అక్కా బావ గునిశెట్టి వాణి గారు, బాలానంద్ గారు ఈ స్పాన్సర్షిప్ ఇచ్చారండి. వాళ్ళ హస్బెండ్ సుధీర్ గారు, ఆ, వాళ్ళ తమ్ముడు సాగర్ గారు, మళ్ళీ వా స్వాతి గారి పిల్లలు కూడా వచ్చున్నారండి. ఈ అన్నదాన కార్యక్రమానికి మాకు ఈ స్పాన్సర్షిప్ ఇచ్చి చేసినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు ఈ విజయవంతంగా ఈ ప్రోగ్రామ్ చే చేసినందుకు, మాకు చాలా సపోర్ట్ చేసినందుకు అందరు ప్రియదర్శిని క్లబ్ మెంబర్స్కి అందరికీ నేను thanks చెప్తున్నానండి. Thank you. Long live Lionism.